చెత్తతో మురికి గుంటలతో శునకాలకు నిలయమైన పెద్దాపురం తహసీల్దార్ కార్యాలయం. ప్రభుత్వ కార్యాలయం చుట్టూ పిచ్చి మొక్కలు నిండి ఉన్నా పట్టించుకోని సంబంధిత అధికారులు. కాకినాడ జిల్లా పెద్దాపురం తహసీల్దార్ వారి కార్యాలయం చెత్తతో మురికి గుంటలతో దర్శనమిస్తుంది. ఈ కార్యాలయానికి రోజుకు వందలాది మంది ప్రజలు తమ పనుల కోసం వచ్చి వెళుతూ ఉంటారు. కనీస సౌకర్యాలు లేకుండా అశుభ్రంగా ఉన్న కార్యాలయం చూస్తుంటే అధికారుల నిర్లక్ష్యం స్పష్టంగా కనిపిస్తుంది. కార్యాలయానికి వచ్చామా, పని చేసుకున్నామా అనే రీతిలో వ్యవహరిస్తున్నారని, ప్రతి పనిలోనూ అలసత్వం వహిస్తున్నారంటూ ఇప్పటికైనా అధికారులు స్పందించి స్వచ్ఛ భారత్ను గుర్తుకు తెచ్చుకోవాలని కొంతమంది ప్రజలు తమ అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తున్నారు.